సాయి కృష్ణం వందే జగద్గురుం. ఓం సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశాలినం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాదిమం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం. నమామీశ్వరం సద్గురు సాయినాథం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములు వాటిన క్షేత్రపతి అయినటువంటి సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ, మద్గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ, వేదవ్యాస భగవానునికి, భీష్మ పితామహునికి, ధర్మరాజాది పాండవులకి, మహాభారత కావ్యానికి ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ, ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులని మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మనం మహాభారతంలో శాంతి పర్వంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ధర్మరాజుకు ఉండేటువంటి ధర్మ సందేహాలను భీష్మ పితామహుడు నివృత్తి చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా అరిషట్ వర్గాలను జయించడం ఎలా, వాటిని అధిగమించేది ఎట్లా అని ప్రశ్న. దానికి సమాధానంగా అరిషట్ వర్గాలు అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఈ ఆరు కూడాను అరిషట్ వర్గాలు అని. వీటిని ఎలా అధిగమించాలో గత వారంలో తెలుసుకున్నాం. మోహాన్ని అధిగమించాలి అంటే జ్ఞానం కావాలి అని. అలాగే మాత్సర్యాన్ని అధిగమించాలి అంటే గురువుల సేవ, పెద్దల సేవ చేయడం వల్ల మాత్సర్యాన్ని అధిగమించవచ్చు అని భీష్మ పితామహుడు చెప్తున్నాడు. గురువుల సేవ, పెద్దల సేవ, తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, తనకంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అవ్వాతాతలు, వీళ్ళకందరికీ కూడా మనము పాదసేవ చేస్తున్నామంటే, పాదాలకు నమస్కరిస్తూ ఉంటే చాలు, మాత్సర్యం నశిస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక గురువులు ఉంటే ఆ గురువుల పాదసేవ చేయడం వల్ల, గురువులకు సేవ చేయడం వల్ల మాత్సర్యం అనేది అధిగమించవచ్చు అంటాడు భీష్మ పితామహుడు.
భీష్మ పితామహుడు చెప్తున్నటువంటి మాత్సర్య రాహిత్యాన్ని సాధించాలి అంటే గురు సేవ, పెద్దల సేవ.
ఇదిగో ఇది వరకు వస్తుంది.
ఇక్కడ ఒక ఉదాహరణ తీసుకుంటే గురుసేవ చేసినందుకు ఎంత ఫలితం అనే దానికి ఆదిశంకరాచార్యులకు నలుగురు శిష్యులు ఉన్నారు. వారిలో హస్తామలకాచార్యులు, తోటకాచార్యులు, సురేశ్వరాచార్యులు, పద్మపాదులు అని నలుగురు. ఆదిశంకరాచార్యుల వారు గోవిందపాదులను గురువుగా స్వీకరించినారు. ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు పరమశివుడే. భగవంతుడి దిగి వస్తే భూమి మీదికి జన్మ ఎత్తితే తాను కూడా గురువును ఆశ్రయించాల్సిందే అనే సూత్రానికి కట్టుబడ్డాడు.
అడిగింది చూడు, తీసాడు.
అందుకే ఆదిశంకరాచార్యుల వారు గోవిందపాదులని గురువుగా స్వీకరించినారు.
ముందుకు
ఆయన ఒకరోజు సమాధి నిష్ఠలో ఉన్నారు.
ముందు
పక్కనే నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. వరదలు వచ్చేసాయి. పైనుంచి విపరీతమైన వేగంతో నర్మదా నది ప్రవహిస్తూ ఒడ్డున ఉన్నటువంటి ఈ గోవిందపాదుని ఆశ్రమాన్ని ముంచేస్తుంది. అలా ముంచేసే స్థితిలో ఉన్నప్పుడు గురువు గారేమో సమాధి నిష్ఠలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు కాపాడాలి? అతను లేపితే లేసే స్థితి కాదు. సమాధి నిష్ఠలో ఉన్నారంటే వాళ్ళకు బాహ్య స్మృతి ఉండదు, పూర్తిగా ఆత్మానందానుభూతిలో స్థిరమై ఉంటారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువుకు హాని కలగబోతోంది, ఇంకా కొట్టుకుపోతున్నాడు అంతే ఇంకా నదిలో. ఏం చేయాలని చెప్పేసి ఆలోచన చేసి ఆదిశంకరాచార్యుల వారు తన ప్రజ్ఞతో, తనకుండేటువంటి తపశ్శక్తితో మొత్తం నర్మదా నర్మదా నది నీటినంతా కూడాను తన కమండలంలోకి పట్టేశాడు. కమండలం తెలుసు కదా, చెంబు, దానిలోకి పట్టేశాడు నీళ్ళంతా, నర్మదా నది నీళ్ళన్నీ. వరదనంతా కూడా తన కమండలంలో నింపేశాడు. తర్వాత కొంతకాలానికి గురువు గారికి ప్రజ్ఞ వచ్చింది. తన శిష్యుల ద్వారా తెలుసుకున్నాడు ఆదిశంకరాచార్యులు చేసిన పని అంతా కూడా. తెలుసుకొని చాలా సంతోషపడ్డాడు. ఇంత గొప్ప జ్ఞానైనాడు కదా అని చెప్పేసి తెలుసుకొని పిలిచి, ఆదిశంకరాచార్య, నీవు నేరుగా నీకున్నటువంటి మహోన్నత స్థాయిని నేను తెలుసుకున్నాను, ఇంకా నీవు ఇక్కడే ఉంటూ ఉంటే సమాజానికి ఉపయోగం లేదు, నువ్వు నేరుగా కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ నీవు బ్రహ్మసూత్రాలకు భాష్యము రాయి అని పంపించాడు.
గురువుగారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని గురువుగారు చెప్పినట్లుగా కాశీక్షేత్రానికి వచ్చాడు. కాశీక్షేత్రానికి వచ్చిన తర్వాత ఆదిశంకరాచార్యుల వారికి మొట్టమొదటి శిష్యుడుగా ఎవరు వచ్చారంటే విష్ణు శర్మ వచ్చాడు. విష్ణు శర్మ అతడు ఆదిశంకరాచార్యులను గుర్తించినాడు. తన సర్వస్వాన్ని చూడగానే పాదాల చెంత పెట్టేశాడు, అంకితమైపోయాడు, సర్వస్వ శరణాగతి పొందినాడు. ఇంకా తన కుటుంబాన్ని సంసారాంతా వదిలేశాడు. ఇతడు వయసు చాలా చిన్నది, ఆదిశంకరాచార్యులు పన్నెండు మహా తప్పులు, ఆయన వయసు కొద్దిగా ఎక్కువే అయినప్పటికీ సరెండర్ అయిపోయాడు. అతనికి విద్య మీద, వేదాల మీద, ఉపనిషత్తుల మీద పెద్ద ఆసక్తి లేదు విష్ణు శర్మకి. అయితే అతనికి కేవలం గురుసేవ ఒక్కటే ఇష్టం. నిరంతరం గురువు సేవ, గురువు సేవ, గురుసేవ, గురువు సేవ చేసుకుంటే చాలు అని చెప్పేసి ఎప్పుడు నిరంతరము చేతులు వేసి గురువు వెంటనే ఉండేవాడు. ఏం కావాలంటే దానికి సమయానికి అనుకూలం చేస్తూ ఉండేవాడు. అందరూ కూడాను ఇతనికి చదువు రాదు, చింతమద్దు, వీడికి వేస్ట్ అని చెప్పేసి, వృధా అని చెప్పి, జీవితమే వృధా అని చెప్పేసి రకరకాలుగా ఎగతాళి చేసేటువంటి వాళ్ళు. అయితే ఇతనికి ఏమాత్రం అసూయ లేదు వాళ్ళ మీద. వాళ్ళు బాగా నేర్చుకుంటున్నారు, వాళ్ళకు బాగా చదువు వస్తుంది, నాకే చదువు లేదు, నాకు ఏమీ నేర్చుకోలేకపోతున్నానే అనేటువంటి ఈర్ష్య కానీ అసూయ కానీ ఏమీ లేదు. కారణం ఏంటి అంటే గురు సేవ చేయడం. అయితే గురువే సర్వస్వమని భావించి గురుసేవే చేస్తున్నటువంటి ఆ విష్ణు శర్మకి గురువు ద్వారా అయినా అతనికి జ్ఞానం అంటే కీర్తి పెరగాలి కదా, పెరుగుతుంది. ఒకరోజు గంగానది ఉధృతంగా ప్రవహిస్తుంది. మొదట్లో అయితే గురువుగారి వస్త్రాలన్నీ తానే ఆ గంగానదిలో ఉతికేసేసి మధ్యలో ఇసుక తిన్న ఉంటే ఆ కాశీక్షేత్రము గంగ మధ్యలో ఇసుక తిన్నా ఉంటే ఇసుక తిన్న మీద పరిశీలించాడు, ఎవరంటే వాళ్ళపై తొక్కకుండా. గురుగారి వస్త్రాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ఎవరంటే వాళ్ళు తొక్కకూడదు, వాటిని ఎవరు అపవిత్రం చేయకూడదని చెప్పేసి గంగానది చిన్నగా ప్రవహిస్తూ ఉంటే ఆ వల్ల పోయి వస్త్రాలను ఎక్కడ కిందేసేసి ఆరేసేసి రాళ్ళు పెట్టి కాషాయ వస్త్రాలు అని వచ్చేసాడు. ఈ వల్ల ఇక్కడికి వచ్చేసి ఆశ్రమంలో సేవలు చేస్తూ ఉన్నాడు, పనులన్నీ చేసుకుంటున్నాడు. పైనుంచి వర్షాలు వచ్చే విపరీతంగా నది ఉధృతంగా ప్రవహిస్తా ఉంది. ఈ నది పోయేసేసి మొత్తము ఆ వస్త్రాల్ని కూడాను ఏం చేస్తుంది, పట్టుకుపోతుంది కదా, లాక్కెళ్ళిపోతుంది అని చెప్పేసి చూశాడు. చూసిన తక్షణమే నది ఉధృతంగా ప్రవహిస్తుంది, తాను కొట్టుకోపోతాడు, ఆహా లెక్క చేయలే, ఆ వస్త్రాలు గురువు గారివి తీసుకొని రావాలంతే అని చెప్పేసి ఎంత వేగంగా నేల మీద పరిగెత్తాడో అంతే వేగంగా నీళ్ళ మీద పరిగెత్తాడు. పరిగెత్తితే అతడు కాలు పెడితే మన బుడుగు మునిగిపోతాం, ఆయన మునిగిపోలే, పోతున్నాడు టకటకటకటక పోయాడు, దగ్గరగా పరిగెత్తాడు, పోయాడు, ఆ వస్త్రాల్ని చక్కగా చేతులు వేసేసుకున్నాడు. అదే వేగంగా తిరిగి వెనక్కి వచ్చాడు.
మిగతా శిష్యులంతా చూస్తున్నారు అక్కడ, ఏంటి ఇట్లా పరిగెత్తిపోతున్నాడు నీళ్ళలోకి అని చెప్పి చూస్తే అందరికీ మైండ్ బ్లోయింగ్, ఆశ్చర్యం వేసింది. ఏమిటి అని చూస్తే ఆ విష్ణు శర్మ ఎక్కడైతే పాదం పెట్టాడో అక్కడంతా తామర పువ్వులు వచ్చింది. ఈయన పాదం అడుగు నీళ్ళలోకి పోకుండా పాదం పుష్పం మీద పడుకుపోయింది. తామర పువ్వు మీద పాదం పెట్టుకుని వెళ్ళిపోయాడు, మళ్ళీ అదే తామర పువ్వు మీద వచ్చేసాడు. ఆయన ఎక్కడ అడుగు పెట్టారు తామర పువ్వు వచ్చేసింది, తామర పువ్వు వచ్చేసింది. అప్పుడు శిష్యులందరికీ ఆశ్చర్యం వేసింది. ఏ మీరేంటి ఇట్లా పరిగెత్తి వచ్చేసారంటే, ఏమో గురువు వస్త్రాలు కొట్టుకుపోతాయని భయంతో నేను అంతగా వేగంగా పోయాను తీసుకొచ్చాను అంతే. ఒకసారి చూడు అన్నారు. చూస్తే తామర పువ్వులు పైకి అన్నీ నేను అడుగు పెట్టిన చోటల్లా తామర పువ్వులు కనపడుతున్నాయి. అరే ఏంటి విచిత్రం అని చెప్పేసి అతను కూడా ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు ఆదిశంకరాచార్యులు వచ్చారు. రాగానే వాళ్ళకందరికీ అర్థమైపోయింది, మిగతా వాళ్ళకందరికీ ఇది కేవలము గురు సేవా మహిమ. అప్పటి నుంచి అతనికి పద్మపాదుడు అని పేరు. ఆ విష్ణు శర్మ పాదం పేరు వెళ్ళిపోయింది, పద్మపాదుడుగా పేరు నిలిచిపోయింది. కేవలము గురువుకు సేవ చేయడం వల్ల తనకు ఎంత కీర్తి వచ్చిందంటే అక్కడ జలము, గంగా జలము కూడా అతనికి పద్మాలు సమకూర్చింది. గంగాదేవత కూడా గురు శిష్యులకి. ఆ విధంగా పద్మపాదుడు గురువు యొక్క సేవని ఏమాత్రం విస్మరించలేదు, ఎవరి మీద అసూయపడలేదు, ఎవరి మీద ద్వేషం ద్వేషానికి పోలేదు. అది గురువు సేవ మహిమ అని తెలుసుకోవాలి. అంతేకాకుండా గురువునే చాలాసార్లు కాపాడాడు కూడా. గురువును కూడా ఈ విధంగా అయితే శంకరాచార్యులు వాళ్ళ గురువును కాపాడాడు మరణించకుండా, నీళ్ళలో కొట్టుకుపోనివ్వకుండా, అలాగే ఆదిశంకరాచార్యుల వారిని కూడాను తన శిష్యుడు కాపాడాడు. అభినవ గుప్తుడు అని ఒక తాంత్రికుడు ఉండేవాడు, తంత్ర విద్య తెలిసినటువంటి వాడు అభినవ గుప్తుడు. అద్వైత మతాన్ని వ్యాప్తి చేస్తూ పోతున్నప్పుడు అభినవ గుప్తుడు అనేటువంటి తాంత్రికుడు ఇతనితో వాదానికి వచ్చినాడు. అద్వైతమే గొప్పదని ఇతడు, లేదు అని చేసి అతడు వాదించారు. చివరికి వాదనలో అభినవ గుప్తుడు మరణి అంటే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఒక నియమం పెట్టుకుని ఇద్దరు వాదించినారు. ఏమిటా నియమం అంటే, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు అవతల వాళ్లకు శిష్యు శిష్యులుగా చేరాలి, శిష్యుడైపోవాలి. ఇప్పుడు అభినవ గుప్తుడు శిష్యుడైపోయినాడు ఆదిశంకరాచార్యుల వారికి. శిష్యుడు కావడం వల్ల అన్ని సేవలు గురువు దగ్గర చేసుకోవాలి చేయాల్సి వస్తుంది. పైకి సేవలు చేస్తున్నాడు కానీ లోపల ద్వేషం అట్లే ఉంది అతనికి. ఆ ద్వేషాన్ని మనసులో పెట్టుకునేసేసి మనసులో పెట్టుకుని మనసులో పెట్టుకొని అతడు ఆదిశంకరాచార్యుల మీదకి ఒక మంత్రం వేశాడు. ఆ మంత్రంతో మూల వ్యాధితో మూలన పడ్డాడు. ఆదిశంకరాచార్యులు అంతటి వాళ్ళే.
ఆ తాంత్రిక మంత్రాల ప్రభావం చేత అతనికి మూలవ్యాధి తాకింది, మలమూత్ర దిగ్బంధనం ఏర్పడింది. అతడు ఇంక మంచాన పడిపోయాడు. ఎంతమంది వైద్యులను పిలిపించేసి పద్మపాదుడు నలిగిపోతున్నాడు. అసలు గురువుగారు ఏంటి ఇట్లయిపోయారు, గురువుగారు ఏంటి ఇట్లయిపోయారు, నిద్ర లేదు అతనికి, ఆహారం లేదు. గురువు అంటే అంత ప్రాణం, ఆ ప్రాణం కొద్దీ తనకలాడిపోతున్నాడు. అసలు ఎన్ని రోజుల్లో సేవలు చేశాడు, ఎంతమంది వైద్యులను అక్కడ బాగా చూస్తారు, అక్కడ బాగా చూస్తారు, బాగా చూస్తారు అని చెప్పేసి ఎక్కడెక్కడికో పోయేసి ఎన్నో తంటాలు పడి పిలుచుకొచ్చి ఎంతమంది వైద్యులు చూపించినా అతనికి నయం కాలేదు. చివరికి అందరూ బాధపడుతుంటే అతడు ఒక్కడు మాత్రం ఆనందంగా ఉన్నాడు. అందరూ తిండి కావాలంటే నీళ్ళు కావాలంటే మిగతా శిష్యులందరికీ నిద్ర ఆహారాలు లేకున్నారు, వాళ్ళు బాధపడుతుంటే ఇతడు మాత్రం హాయిగా తినేస్తున్నాడు, హాయిగా నిద్రపోతున్నాడు. ఏంటి విచిత్రం తేడా గుర్తించినాడు. గుర్తించేసి ఓహో వీడు వీని యొక్క తాంత్రిక విద్యల్ని మన గురువు మీద ప్రయోగించినాడన్నమాట అని తెలుసుకొని ఆ తాంత్రిక విద్యనంతా కూడా గురువు పాదాలకు నమస్కారం చేసి తాను స్టడీ చేశాడు. అనతి కాలంలోనే దాన్ని స్టడీ చేసి ఏ మంత్రాన్ని ఉపయోగిస్తే ఈ విధంగా అవుతుందా గుర్తించి ఆ మంత్రాన్ని తిరిగి అతని వైపుకే మరలిస్తాడు పద్మపాదుడు. ఆ విధంగా మరలించ మరలించడం వల్ల ఆదిశంకరాచార్యుల వారు దైవిక శక్తి వల్ల బ్రతికిపడ్డా బయటపడ్డాడు. కానీ అభినవగుప్తునికి దైవశక్తి లేదు కదా, ఈర్ష్యాసూయ ద్వేషాలతో ఉన్నటువంటి వాడు కాబట్టి ఆ మంత్రాన్ని తిరిగేసుకోలేక వాడు మరణిస్తాడు కూడా. ఆదిశంకరాచార్యులు లేచి కూర్చొనేస్తాడు అతన్ని. అలా పడిపోయాడు, ఇతను లేచిపోయాడు. ఆ విధంగా ఆదిశంకరాచార్యుల వారిని పద్మపాదుడు దగ్గరుండి సంరక్షించుకున్నాడు. అయితే తన గొప్పతనాన్ని ఎప్పుడు చెప్పలే, నా గురువు పాదాలకు నమస్కరించి నేను ఈ ఈ యొక్క ఉపకారం చేయగలిగినానేమో, ఆయన ఆశీర్వాదం లేకపోతే నేను చేసేవాడినే కాదు అంటాడు. అలాగే శ్రీశైలానికి పోయినప్పుడు శ్రీశైలంలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. ఆ మాంత్రికుడు ఇక్కడ కూడా మనం పోతే కనుక ఆదిశంకరాచార్యుల ఆశ్రమం ఉండేటువంటిది నివసించిన ప్రదేశం మనకు కనపడుతుంది. పాలధార పంచదార పక్కన కనపడుతుంది ఆదిశంకరాచార్యులు నివాసం చేసినటువంటి ప్రదేశము శ్రీశైలంలో. అక్కడ వాళ్ళు తపస్సు చేసుకుంటూ కొంతకాలం గడిపినారా. ఆ సమయంలో పక్కనే గుహల్లో తంత్ర విద్య నేర్చుకున్నటువంటి వాడు ఒకడు మాంత్రికుడు ఉండేవాడు, అఘోర. ఆ మాంత్రికుడు ఏం చేశాడంటే దాదాపుగా ఈ ప్రపంచానంతా తన స్వాధీనానికి తెచ్చుకోవాలి అంటే నూరు మంది శిరస్సుల్ని కాళికామాతకి బలి ఇవ్వాలి. తొంభై తొమ్మిది కవర్ చేసినాడు. ఎట్లో లాస్ట్ ఒక తలను మాత్రము ఒక మహారాజునైనా బలి ఇవ్వాలా లేదా మహాయోగినైనా బలి ఇవ్వాలి.
ఆ కాళికామాతకు. ఈ మాంత్రికుడు మహారాజు దగ్గరకు పోతే ఊరికి వదులుతాడా? నిన్నే బలిస్తా పారా అంటాడు. ఇంక సులభంగా తల వంచే వాళ్ళు ఎవరు అంటే యోగులే. కాబట్టి ఇక్కడ గొప్ప యోగి ఎవరున్నారా అని చూశాడు. చూస్తే ఈ ఆదిశంకరాచార్య గొప్ప యోగి అని తెలుసుకున్నాడు. తెలుసుకొని ఎవరూ లేనప్పుడు వచ్చి పాదాలకు సాష్టాంగపడి నమస్కారం చేసి పాదాలు ఒత్తుతూ కూర్చున్నాడు. ఏం నాయనా, ఎందుకు వచ్చావు, ఏం నీ కోరిక, కారణం ఏమి అంటే, స్వామి మీరు యోగులు, మీకు తెలియనిదంటూ ఏమీ లేదు, మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, దేహం మీద మీకు వ్యామోహం ఉండదు, మీకు దేహ దృష్టియే ఉండదు, ఆత్మదృష్టిలో సంచరించేటువంటి మహాత్ములు మీరు, బ్రహ్మజ్ఞానులు. మేమేదో అజ్ఞానులము, ఏదో కొన్ని చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు నెరవేర్చుకోవడం కోసము మీ సహాయం కావాలని వచ్చాను. ఏం కావాలో కోరుకో చెప్తా అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఏం లేదు స్వామి, తొంభై తొమ్మిది మంది నేను బలి ఇచ్చినాను కాళికామాతకు. చివరి తలను మాత్రం ఒక యోగిదైనా లేదా మహారాజుదైనా ఇవ్వాలి బలి. మరి నేను రాజు దగ్గర పోతే నన్నే చంపేస్తాను స్వామి. మీరైతే దేహం మీద పెద్ద దృష్టి ఉండదు, ఈ దేహం ఎప్పుడైనా పోయేదే కదా అని చెప్పేసి మీరు భావిస్తారు, ఆత్మద్రష్టలు మీరు. కాబట్టి దయచేసి మీరు నాకు సహకరించాలి స్వామి, ఈ దీనుణ్ణి అనుగ్రహించండి, దయ ఉంచండి, మీరు పుణ్యం కట్టుకోండి అని చెప్పేసి ఎంతో వినయ విధేయతలతో ప్రార్థించారు. ప్రార్థిస్తే అంతేకాకుండా తెలివిగాను ప్రార్థించినాడు. మీరు యోగులు, మహాజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు సంచరించేటువంటి వాళ్ళు, దేహ దృష్టి ఏమీ ఉండదు, దేహం పెద్ద అవసరము లేదు మీకు. ఇట్లా మాట్లాడుతుంటే చేస్తాడు, అయ్యా నాకు దేహం ముఖ్యమేరా, నాకు తల ముఖ్యమేరా, నేను అవసరం లేదు దేహానికి దేశానికి అని చెప్తా పోతే అవుతుందా? సరే నాయనా, నేను ఇంకేముంటావు, నా శిరస్సు కావాలని అడుగుతున్నావు అంతే కదా. ఇంత కరెక్ట్గా గుర్తించినారు స్వామి, అంతే స్వామి, నాకు ఇంకేం అక్కర్లేదు. సరే, నా శిరస్సు నీకు కావాలి, ఎప్పుడు కావాలో చెప్పు అన్నాడు. స్వామి నిజంగా? అవునయ్యా చెప్పు. స్వామి ఇంక నాలుగు రోజుల్లో అమావాస్య వస్తుంది, అమావాస్య రోజు నేను బలి ఇవ్వాలి స్వామి. సరే, నేను ఎక్కడికి రావాలో ఎప్పుడు రావాలో చెప్పు అన్నాడు. అంటే స్వామి మీరు ఎప్పుడు వస్తా అంటే అప్పుడే కానీ స్వామి అన్నాడు. పగటిపూట అయితే ఎవరు నన్ను రానివ్వరు, అందరూ నిద్రపోయిన తర్వాత రాత్రిపూట పది గంటలకు అట్లా రా, దారి తెలియదు కదా నాకు, పిలుచుకుని వెళ్ళు, నువ్వు వచ్చి కనపడితే చాలు, నేను నీ వెంటే వస్తాను. బా చాలా సంతోషం స్వామి, నాకు కూడా ఆ సమయమే కావాలి, అర్ధరాత్రి నాకు కావాలి స్వామి, పది గంటలు పదకొండు అయితే ఓకే, సంతోషం స్వామి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇది ఎవరు వినలేదు ఈ సంవాదం అంతా. సరే, అమావాస్య వచ్చింది, సాయంత్రం అయింది.
బయటే ఉన్నాడు ఆదిశంకరాచార్యులు, ఆశ్రమం లోపలికి రాడు. పద్మపాదుడు అలాగే కాసుకుని ఉన్నాడు. గురుదేవా, సమయం ఆసన్నమైంది, కాస్త పండ్లు ఫలాలు స్వీకరించి శయనించండి అని గురువుగారు దగ్గరికి పద్మపాదుడు వచ్చాడు. వస్తే, పద్మపాద, నేను ఇంకా ధ్యానంలో కూర్చోవాల్సి ఉంది, నా సమయం పూర్తయిన తర్వాత నేనే వచ్చి విశ్రమిస్తా అని, నీవు వెళ్ళి పండ్లు స్వీకరించి నీవు విశ్రమించు అన్నాడు. గురుగారు మాటకి ఏం చెప్పలేక సరే గురుదేవా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ గమనిస్తూనే ఉన్నాడు, ఎందుకు గురువుగారు ఈరోజు ఇంతసేపు ధ్యానంలో కూర్చుంటున్నారు, ఏ రోజు లేదు ఈ రోజు ఎందుకు అనుకుంటూ పడుకున్నాడు. కానీ నిద్రపోవడంలే, గురువుని కనిపెట్టుకునే ఉన్నాడు, గురువుని కనిపెట్టుకునే ఉన్నాడు. తొమ్మిదైంది, పదైంది, అట్లే ఉన్నాడు గురువుగారు. ఎందుకు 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 అని ఆలోచించుకుంటూ అట్లే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. చిన్నిగా అక్కడి నుంచి చీకటిలో ఈ మాంత్రికుడు వచ్చినాడు, తాంత్రికుడు. గురువుగారు గురువుగారు అని కళ్ళు తెరిచాడు. వస్తున్నాను కదా అని చెప్పేసి చిన్నిగా అడుగులు వేసుకుంటూ ఆ తాంత్రికుని వెంట బయలుదేరాడు ఆదిశంకరాచార్యులు. అరే, ఈ తాంత్రికుడు ఎవరు, ఆయన వెంట ఈయనెందుకు పోతున్నాడు మన గురువు గారు అని చెప్పేసి చిన్నిగా దూరం దూరంగానే పద్మపాదుడు కూడా బయలుదేరాడు. ఆ తాంత్రికుడు నేరుగా ఒక గుహలలో పిలుచుకుపోయాడు. గుహ లోపలికి తీసుకెళ్ళిపోతే లోపల ఒక కాళికామాత దేవాలయం ఉంది. అక్కడ హోమాలు చేస్తున్నారు. ఆ హోమాలలోకి ఇతన్ని దగ్గరగా కూర్చోబెట్టేసి ఏవో మంత్రాలు వేశారు. మంత్రాలు వేయగానే స్తబ్దమైపోయాడు, జడం. ఆదిశంకరాచార్యులు ఒక జడ పదార్థంలాగా అయిపోయాడు అంతే. అతనికి పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, విభూతి నీళ్ళతో అన్ని అభిషేకాలు చేసేసారు. అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత ఆ వస్త్రాలు తీసేసేసి ఏవో ఆకులు అవి ఇవి కొన్ని వేరే వస్త్రాలు పసుపు పచ్చివి అట్లా కట్టారు. కట్టేసి మెల్లో ఎర్రని పూలమాల వేశారు. బలి ఇచ్చేటప్పుడు బలి పశువుకి ఏ విధంగా అయితే ఎర్రని పూలమాల వేస్తారో అట్లా ఆదిశంకర మెల్లో కూడా వేశారు. వేసి చిన్నగా లేపారు. లేపి అమ్మవారికి ఎదురుగా తీసుకొచ్చారు. తీసుకొని చేసి బలిపీఠం మీదకి ఇట్లా వంచారు. అది ఇలా ఉంటుంది కదా బలిపీఠం, ఇక్కడ మెడ పెట్టేస్తారు. మెడ మీద కత్తితో ఒకేటేస్తే తల ఎగిరిపోతుంది. అంత తంతు చూశాడు ఇక్కడ పద్మపాదుడు స్తంభం చాటు నుండి.
స్తంభాల్లాగా ఉంటాయి కదా లోపల, అక్కడ చోట నిలబడుకుని మొత్తం చూశాడు. ఒరే ఒరే ఒరే, ఈ తాంత్రికునికి ఇతడు వశం కావడం ఏంటి, మన గురువు గారు ఇంకో సందేశ రంగంలో ఉన్నాడు కదా, విషయం అర్థమైపోయింది. వాళ్ళు ఖడ్గం తీసుకున్నారు, జై భవానీ మాత, జై కాళికా మాత అని చెప్పేసి వేటు వేద్దామని ఇట్లా వేస్తున్నారో లేదో ఉగ్రావతారం ధరించినాడు పద్మపాదుడు. ఉగ్ర నరసింహస్వామి ఆవాహించినాడేమో అలా వచ్చేసాడు. వచ్చేసి కాలుతో ఒక తన్ను తన్నేశాడు దాన్ని. తన్ని వాని చేతుల్లో ఖడ్గం వాడిని తీసుకునేసేసి కింద పడేసి వాని తలకే నరికేశాడు అభిమానులు.
అయిపోయినారు.
నరికేసి వాడిని ఇట్లా ఎత్తి మీదికి వేసుకునేసేసి పొట్ట చించి పడేశాడు పద్మపాదుడు. చూస్తే ఆదిశంకరులు ఎప్పుడైతే వీడు ఎప్పుడైతే పొట్ట చించి ప్రాణం వెళ్ళిపోయిందో ఆ మంత్రశక్తి అతనికి ఆదిశంకరాచార్యుల మీద ప్రయోగించినటువంటి మంత్రశక్తి విడిపోయింది. ఆదిశంకరాచార్యులు కళ్ళు తెరిచాడు. తాను ఎక్కడున్నాడో చూశాడు, తను చూసుకున్నాడు, తన స్థితి గుర్తించినాడు. ఎదురుగా చూస్తే లక్ష్మీ నరసింహస్వామి కనబడుతున్నాడు ఉగ్ర రూపంలో అనేసి. దాని వల్ల ఈ యొక్క మాంత్రికుడు ఉన్నాడు పొట్ట చీల్చబడి. వెంటనే నరసింహ స్తోత్రం చేస్తాడు ఆదిశంకరాచార్యులు. ఆ నరసింహ స్తోత్రాన్ని విని శాంతించి ఆ పద్మపాదుడు మామూలు స్థితికి వచ్చేస్తాడు. వచ్చి చూసుకుంటాడు. చూసి అయ్యో ఇదేంటి నా దగ్గర ఉంది ఇదంతా అని చెప్పేసి దొబ్బేసేసి భయపడిపోయి, గురుదేవా ఏమైంది గురుదేవా నాకు అనేసి మళ్ళీ పాల మీద పడ్డాడు. ఏమీ కాలేదు, నీ నుంచి మంచి జరిగింది రా అని చెప్పేసి పిలుచుకొని తిరిగి ఆశ్రమానికి వచ్చేస్తాడు. ఆ విధంగా పద్మపాదుడు కనిపెట్టుకుని గురువును కాపాడుకుంటూ వచ్చింది. అంటే గురువు యొక్క సంరక్షణలో ఉండడం వల్ల, గురువు యొక్క సేవలో ఉండడం వల్ల అతనికి మహా అద్భుతమైనటువంటి శక్తులు వచ్చాయి ఆదిశంకరాచార్యుల సేవలో ఉన్నందువల్ల. ఎప్పుడైతే ఆదిశంకరాచార్యుల వారు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశాడో ఆ భాష్యానికి భాష్యం రాయాలనుకుంటాడు పద్మపాదుడు. ఇంకా సరళంగా గురువుగారి ఆశీర్వాదం తీసుకొని ఆ గురువుగారు రాసినటువంటి భాష్యానికి, బ్రహ్మసూత్రాలకు తాను తిరిగి భాష్యం రాశాడు. భాష్యం రాసిన తర్వాత గురువు గారికి చూపించినాడు. గురుదేవ, ఏమైనా దోషాలున్నాయా, నేను సరిగానే దీన్ని అర్థం విశదీకరించినానా, సరళంగానే రాశానా అని చెప్పేసి గురువుగారికి ఇస్తే ఆదిశంకరాచార్యుల వారు ప్రతి అక్షరము చదివినారు, మొత్తం తిప్పినారు. భాష్యానికే భాష్యం ఇది, చాలా చక్కగా రాసేవయ్యా అని చెప్పేసి ప్రతి అక్షరాన్ని, ప్రతి పదాన్ని, ప్రతి పేపర్ మొత్తం తిప్పి చదివి చక్కగా ఉంది అన్నాడు. ఎంతో సంతోషంగా ఒకసారి మా ఊరికి పోయేస్తాను గురుదేవా, మా బంధువులకందరికీ చూపిస్తాను, కనీసం నాకు గుర్తుగా ఏదైనా ఉంటుంది, నేను రాశాను అనేటువంటిది, నా జీవితంలో ఒక సార్థకత ఈ గ్రంథము అని చెప్పేసి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని తన సొంత ఊరికి పోయాడు. పోయేసి వాళ్ళ మేనమామ ఉంటే మేనమామ వాళ్ళందరికీ చూపించాడు. చూపిస్తే వాళ్ళంతా సంతోషిస్తారనుకున్నాడు. సంతోషించినారు పైకి.
లోపల వాళ్ళది అద్వైతం కాదు, వేరే మత విధానం. అందువల్ల వీడు వీడి భాషలు వీడి దరిద్రము రావడం అని చెప్పేసి ఈయన ఏం చేశాడు, పద్మపాదుడు మేనమామే కదా అని చెప్పేసి నమ్మి ఆ గ్రంథాన్ని నీ దగ్గర ఉంచు, నేను రామేశ్వరం పోయి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. పోయి వచ్చే లోపల పరశురాముని ఇల్లు అయిపోయింది అన్నాడు. అంటే మొత్తము ఇల్లు తగలబడిపోయింది, అందులో ఈ పుస్తకం కూడా కాలి బూడిదైపోయింది.
నీలమయమై
ఈడే కాల్చిపెట్టాడు, బూడిద చేసేసాడు. అయ్యో అని చెప్పేసి లబోదిబోమని నేర్చుకుంటూ మళ్ళీ గురుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. గురుదేవా ఇట్లా అయిపోయింది, ఏం చేయాలి గురుదేవా, నేను మళ్ళీ రాయగలనా, రాద్దామని కూర్చుంటే ఆ భావాలే రావడం లేదు, ఆలోచనలే రావడం లేదు, ఎలా చేయాలని చెప్పేసి గురువు పాదాల మీద తలబెట్టి ఏడ్చేశాడు. ఏడిస్తే నువ్వు ఏమి రాసావో అది నేను చెప్తాను, రాసుకో. మొత్తం చదివేశాడు కదా, అక్షరక్షరం చదివాడు కాబట్టి కూర్చో అని చెప్పేసి కూర్చోపెట్టేసి మొత్తం తాను చెబుతూ ఉంటే తను చెప్పిందే, తాను ఇంతకుముందు రాసిందే ఆదిశంకరాచార్యుల వారు అక్షరం ముక్క పక్క పోకుండా చెప్పాడు.
చదివినారు. మొత్తం రాసేసి
చెప్పేస్తే మొత్తం రాసేస్తాడు. గురుదేవా మీరు చెబుతున్నవి నేను రాస్తున్నవి గతంలో రాసిన ఇప్పుడు బాగా స్పష్టంగా గుర్తుకు వస్తున్నాయి, ఇవే యథాతథంగా చెప్తున్నారు, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారు గురుదేవా అని చెప్పేసి పదే పదే ఆ గురుదేవుల్ని పొగుడుతూ ఆ గ్రంథాన్ని మళ్ళా కళ్ళకు అద్దుకొని తర్వాత తాను రామేశ్వరం వెళ్తాడు. తర్వాత మా అమ్మగారి అవసాన దశ వచ్చిందని చెప్పేసి ఆదిశంకరాచార్యుల వారు కాలిడి గ్రామానికి వస్తాడు. పుట్టిన ఊరు యా ఊరు? ఆదిశంకరాచార్యులు పుట్టింది యా ఊరు? కాలుడి, కేరళ.
కాలు
అప్పటికి వాళ్ళ అమ్మగారు ఏమ్మా కాలుడి అక్కడికి వస్తాడు. వాళ్ళ అమ్మగారు అవసాన దశలో ఉన్నారు. మాట ఇచ్చిన్నాడు, అమ్మ నీ అవసాన దశలో నేను దగ్గర ఉండి నిన్ను చూసుకుంటాను. కొంతకాలం తల్లికి సేవలు చేస్తూ అక్కడే ఉండిపోయాడు. అమ్మవారి అమ్మగారికి చివరి దశ వచ్చింది, చనిపోయే స్థితి వచ్చింది. అమ్మ నీకు నేను పరమశివుని దర్శనం చేయిస్తాను చూడు అని చెప్పేసి తన మంత్రశక్తితో పరమశివుణ్ణి ఆహ్వానం చేస్తే పరమశివుడు ప్రత్యక్షమై దర్శనం ఇస్తే అమ్మవారు వాళ్ళ అమ్మగారు ఆ పరమశివుని దర్శించి ప్రణామాలు తెలియచేసి, ఒరే నాకు కైలాసం వద్దురా అంటుంది. చనిపోయిన తర్వాత నేను కైలాసం నాకు వద్దురా, నాకు వైకుంఠమే కావాలరా అంటుంది. పరమశివుడు చిరునవ్వు నవ్వి తథాస్తు అని చెప్పేసి అదృశ్యమవుతాడు. మళ్ళీ ఆదిశంకరాచార్యుల వారు వాళ్ళ అమ్మ కోరిక మేరకు శ్రీమన్నారాయణ స్తుతిస్తే శ్రీ మహావిష్ణువే ప్రత్యక్షమవుతాడు. ఆ శ్రీమన్నారాయణని దర్శిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ తన తుది శ్వాసను విడుస్తుంది. మరణ సమయం నందు భగవన్నామాన్ని ఉచ్చారణ చేస్తూ మరణిస్తే వాళ్ళకు భగవత్ చెంతనే చేరుతారు, వైకుంఠ సంప్రాప్తమైంది.
భగవంతుని చేరుకుంటారు.
తులసి తీర్థం నోట్లో పోసి ఆమెకు
మోక్ష
తుది శ్వాస విడిచేటట్టు చేస్తారు. తర్వాత ఆమె మోక్షాన్ని చేరుకుంటుంది. తర్వాత తాను ఆమె దహన సంస్కారాలు పూర్తి చేసి దేశ సంచారం నిమిత్తమై వెళ్తాడు. ఈ విధంగా పద్మపాదుని విషయంలో ఎటువంటి ఈర్ష్య అసూయ ఏమీ లేకుండా సత్వగుణమే వృద్ధి చెందింది అంటే కారణము ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినాడు అంటే గురుసేవ, పెద్దల సేవయే ఇందుకు కారణము మనం అర్థం చేసుకోవాలి. మనలో కూడా ఉండే ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు పోవాలంటే పెద్దలకు సేవ చేయడం అవసరం. ఇంట్లో ఉండే తల్లిదండ్రులకు మించిన దైవం లేదు, అత్తమామలకు మించిన దైవం లేదు, అవ్వా తాతలకు మించిన దైవం లేదు. వాళ్ళ సేవ బాగా చేయాలి. గురువులు ఉన్నప్పుడు గురువుల సేవ ఏమారకుండా చేయగలుగుతున్నామంటే అదే మోక్షానికి దారితీస్తుందని తెలియజేస్తూ ఈ నాలుగు మాటలు నా నోట పలికించినటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు పుష్పాలుగా సమర్పిస్తూ మనకందరికీ త్రికరణ శుద్ధిని, త్రిగుణాతీత స్థితిని, స్థితప్రజ్ఞతను, విశాలమైన హృదయాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని, లోక కళ్యాణకారక బుద్ధిని.